మాదాపూర్ పోలీస్ స్టేషన్ సెంటర్లో TV9 కుట్ర, మోసం, దగ చేసి ఎవరు నెంబర్ 1 కాలేరు, ప్రజా ప్రయోజనార్థం సత్యమేవ జయతే అని క్యాంపెయిన్ నడుపుతోంది, హోర్డింగ్లు పెట్టింది. దీని మీద పబ్లిక్ ఏమనుకున్నారో విందాం. ఇప్పుడు చూడండి, అసలు ఏంటి ఈ హోర్డింగ్ని బట్టి మీకు ఏమర్థమైంది?
ఇది ntv ని టార్గెట్ చేసినట్టుందండి.
ఓకే, మరి ఎక్కడ ntv అనే పేరు లేదు కదా.
పేరంటే మొన్నటిదాకా ntv మేమే నెంబర్ 1 అని చెప్పుకున్నారు కదా, దాన్ని టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు TV9 number 1 ఉంది, దాని మాట ఏంటంటారు?
చెప్పలేము, వాళ్ళు ఎలా వచ్చారు, వాళ్ళైనా అలా రావచ్చు కదా, కుట్ర మోసం పూర్తితో రావచ్చు కదా,
కాబట్టి దీనిలో మోసము అనేది TV9 చేసినట్టుగా కూడా అనిపిస్తుందా మీకు?
ఏమో చెప్పలేము. ఇప్పుడు రేటింగ్స్ అన్నదే ఎవరు ఎలా ఇస్తారు అన్నదే మాకైతే ఐడియా లేదు కదా.
మార్క్ ఇస్తుంది.
అది లేదు. అది ఇదైతే మాత్రం ntv ని టార్గెట్ చేసినట్టుంది
ntv అనేది మోసం చేసి వచ్చినట్టుగా వీళ్ళు చెప్తున్నట్టు మీకు అనిపించింది.
నాకు అనిపిస్తుంది, అలా అనిపిస్తుంది.
ఓకే, ఇది కరెక్టా ఈ క్యాంపెయిన్ చేయడం తప్ప? ఇప్పుడు TV9 తీసుకున్న ఈ స్టెప్, ఈ స్ట్రాటజీ కరెక్టా కాదా?
ఈ విధంగా వెళ్ళటం అనేది సరైనది కాదు.
ఓకే ఓకే,
అది నా ఒపీనియన్ అయితే. ఈ విధంగా ఒక పక్క ఛానల్ని టార్గెట్ చేసినట్టయితే ఉంది ఇది. ఈ విధంగా అయితే ఓటింగ్స్ పెట్టాల్సినంత అవసరం అయితే లేదు.
లేదు లేదు.
లేదు,
కాబట్టి TV9 చేసిన ఇది తప్పులో కాలేసినట్టే.
పప్పులో కాలేస్తున్నా ఏదన్నది మనకైతే ఐడియా లేదు.
ఓకే
ఈ విధంగా అనేది పెట్టడం అనేది సరైన పద్ధతి కాదు.
ఓకే ఓకే.
అది.
కుట్ర, మోసం, దగ అనే హోర్డింగ్లు మీరు ఈ రోడ్డు మీద చూశారు. ఈ కుట్ర, ఈ ప్రచారం ద్వారా మీకేమర్థమైంది?
కుట్ర చేస్తే ఎప్పటికీ నంబర్ 1 కాలేము.
ఓకే,
నీతితోని ఉండాలి. నీతి పనిచేస్తుంది.
మరి ఇప్పుడు కుట్రతో ఇప్పుడు 2 వారాలుగా TV9 number 1లో ఉంది. మరి ఎవరు కుట్ర చేసి నెంబర్ 1 అయ్యారని మీరు అనుకుంటున్నారు?
ప్రస్తుతానికైతే ఏం అనుకోలేదండి.
ఓకే, మీకు ఈ ప్రచారాన్ని చూడంగానే వెంటనే ఏమర్థమైంది?
అదే కుట్ర చేయకుండా న్యాయంగా ఉండాలి అంతే.
ఇప్పుడు న్యాయంగా ఉంటే సరిపోద్ది కదా, న్యాయంగా ఉండాలని బోర్డులు పెట్టుకోవడం ఎందుకు?
కొంతమంది కొంత ఉంటారు కదండి గిల్టీ ఫీలింగ్. నేనే నంబర్ 1 ఉండాలి, అబద్ధాలు వేసుకుంటారు కదా!
మరి ఇప్పుడు అది తప్ప కరెక్టా కాదా?
తప్పే. నంబర్ 1 అయితే నంబర్ 1 వేసుకోవాలి. అబద్ధంగా ప్రూఫ్ చేసుకోవద్దు కదా!
ఇప్పుడు ఇలా చేయడము, ప్రచారం చేయడం కరెక్ట్ అనుకుంటున్నారా కాదనుకుంటున్నారా?
కొన్ని కరెక్ట్ ఉంటాయి. కొన్ని తప్పు ఉంటాయి కదండీ న్యూస్ ఛానెల్‌లో.
ఇప్పుడు దీన్ని బట్టి పర్టికులర్గా మీరు ఏమంటున్నారు?
TV9 అయితే కొంతవరకి ఉంటది. కొంచెం కరెక్ట్ ఉంటది. ఒక 90%
90% TV9కి మీరు మార్కులు వేశారు.
ఏసాం.
మరి 90% కరెక్ట్గా ఉన్న ఛానల్ నెంబర్ 1 ఇలా చేస్తే కాలేరు, అలా చేస్తే కాలేరు అని ఇలా ప్రచారం ఎందుకు చేసుకోవాలి?
ఎవరి ఉద్దేశ్యం వాళ్ళది కదా!
అలా జనం మీద తీసుకొచ్చి ప్రజా ప్రయోజనార్థం అని మీకోసం అని చెప్పి అంటున్నారు. మరి మీకేమర్థమైంది? మీకేం ఉపయోగం దానివల్ల?
నాకైతే ఏం ఉపయోగం లేదండి. ఎవరి అడ్వర్టైజ్‌మెంట్ వాళ్ళది. వాళ్ళు న్యాయంగా ఉంటే న్యాయంగా చెప్తారు. అన్యాయంగా ఉంటే
మరి న్యాయంగా ఉంటే సరిపోద్ది కదా, దానికి ఎందుకు చెప్పుకోవడం ఇట్లాగా అంటున్నా.
వాళ్ళ దాని నుంచి మనం ఏం చెప్తామండి? వాళ్ళ ఇష్టం, వాళ్ళకి సంబంధించిందది.
ఓకే. ఇలాంటివి ఏది చెప్పినా ఇక్కడ వేసినా కానీ మీకైతే అభ్యంతరం లేదు.
అంటే ఉంటది. కరెక్ట్ అయితే కరెక్ట్ ఏసుకోవాలి. తప్పైతే ఏస్తే తప్పు కదండీ!
అదే ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే TV9 కరెక్టా కాదా మీరేమనుకుంటున్నారు?
TV9 90% కొన్ని కరెక్ట్ ఉంటాయండి అంతే.
ఓకే.
కొన్ని
మరి 10% మీకేం తప్పు అనిపించింది?
అంటే మిగతా చానెల్స్‌లో కొంచెం ఫాస్ట్ ఉంటది కదా! అంతే. అంతే.
మరి అలా ఉంటుంది కదా, దానికి ప్రచారం ఎందుకు?
చెప్తున్నా కదండీ, ఎవరి ఉద్దేశ్యం వాళ్ళది.
ఓకే.
వాళ్ళకేమనిపించింది, రేటింగ్ తక్కువ ఉన్నట్టుంది, అడ్వర్టైజ్‌మెంట్ చేసుకుంటున్నారు ఆళ్ళు.
చూసారా, ఇప్పుడు రేటింగ్ తక్కువ ఉందని వాళ్ళే చెప్పక చెప్పినట్టు ఉంది.
అడ్వర్టైజ్‌మెంట్ చేసుకో
మరి అది కరెక్టా కాదా?
తప్పు కదా అది. వాళ్ళ నంబర్ 1 ఉంది కాబట్టి అడ్వర్టైజ్ చేసుకోకున్నా అవసరం లేదు వాళ్ళకి. అందుకే నేను
మరి ఎందుకు చేసుకుంటున్నారు ఇంకా?
అందుకే నేను 90% అని చెప్పాను నేను. <chuckles> అంతే.
ఓకే. TV9లో మీకు నచ్చేది ఏంది, నచ్చంది ఏంది?
పొద్దుగాల పెడతారండి ఒకటి. పొద్దున్న మార్నింగ్ ఒక న్యూస్ వస్తది వాళ్ళది. ఎమ్మెల్యేని వాళ్ళని కూర్చోబెట్టుకొని. ఎంతసేపు వాళ్ళ గొడవే కదా! పబ్లిక్‌ది పట్టించుకోరు ఆళ్ళ.
ఓకే.
అది ఒకటి.
అది మీకు బాగా నచ్చలా?
స్క్రోలింగ్ చేస్తూనే ఉంటాడు. ఏసింది ఏసి ఏసి రీల్ అరగ్గొట్టేస్తాడు అది. ఒక చిన్న న్యూస్‌ని 10 సార్లు చెప్పేస్తాడు దాంట్లో.
అది మీకు నచ్చలా? 2 తప్పులు, 3.
ఆ! అంతేనండి. ప్రస్తుతానికి అదే.
TV9లో ప్లస్ ఏంటి, మీకేం నచ్చుతుంది బాగా?
ఈ మధ్య ఒక ప్రోగ్రామ్ తీస్తుండు టూర్స్. చానా ఎళ్లి దూరం దూరం ఎళ్లి.
దృశ్యం.
ఆ! బావుందది.
ఓకే.
కొంచెం బావుంది. అది నచ్చింది నాకైతే.
TV9లో 7 గంటలకి ప్రోగ్రామ్ వస్తుంది, డిబేట్ చేస్తారు, అది మీకు?
ఎక్కువ నేను టీవీని ఎక్కువ చూడనండి.
ఓకే.
ఆఫీస్‌కి ఇంటికెళ్ళేసరికి 10 అయిపోతుంది.
ఓకే.
ఇంకేం డ్యూటీకొచ్చి తిని పడుకోవడమే.
ఓకే.
అంతేనండి.
TV9లో మీకు ఆ దృశ్యం అనే ప్రోగ్రాం నచ్చుద్ది.
ఆ!
స్క్రోలింగ్ వేసి తిప్పడం నచ్చలేదు. ఆ తర్వాత రాజకీయ నాయకులు ఒకటే కొట్టుకోవడం మీకు నచ్చలా.
అవునండి.
జన సమస్య చెప్పట్లేదనే అభిప్రాయం కలుగుతుంది మీకు.
అంతే. అంతేనండి.
ఈ హోర్డింగ్లు పెట్టి ప్రచారం చేసుకోవడం తప్పుగా మీకు అనిపించింది.
అనిపించిందండి నాకైతే.
TV9 దగా, మోసం, కుట్ర అనే కోణంలో ఒక ఇక్కడ హోర్డింగ్స్ పెట్టి క్యాంపెయిన్ చేస్తుంది. దగా చేసి, మోసం చేసి, కుట్ర చేసి నెంబర్ 1 కాలేరు, ప్రజా ప్రయోజనార్థం సత్యమేవ జయతే అనే క్యాంపెయిన్ నడుపుతుంది. ఈ క్యాంపెయిన్ మీద పబ్లిక్ ఏమనుకుంటున్నారో ఇప్పుడు చూద్దాం.
TV9 వచ్చేసి అలాంటిది కాదని అనుకుంటున్నాను నా దృష్టిలో. TV9 వచ్చేసి మంచి వార్తనే అందిస్తదని నా అభిప్రాయం ఒకటి.
ఓకే.
ఇంకా ఇది ఒక నంబర్ 1 ఛానల్ అయితే అవుతుంది TV9. ఇది ఇప్పటి వరకు మనం చూసిన కొన్ని ప్రదేశం మన
మరి నెంబర్ 1 అయినప్పుడు నెంబర్ 1 కాలేరు, దగాతో నెంబర్ 1 కాలేరు, మోసంతో నెంబర్ 1 కాలేరు, కుట్రతో నెంబర్ 1 కాలేరు అని ఎందుకు క్యాంపెయిన్ చేసుకోవాలి?
అది వాళ్ళకున్న భేదాలు ఉండవు.
అంటే ఎవరికి ఉండాలి ఆ తెలివి?
వాళ్ళకి ఇప్పుడు ఎవరైతే ట్రోల్స్ చేస్తున్నారో చూడండి, వాళ్ళకు ఉండాల్సింది.
ఇప్పుడు TV9 ఇందులో తప్పేం లేదు.
లేదండి.
మరి ఇప్పుడు ఎవరో ట్రోల్ చేసుకుంటే దాన్ని వదిలేవచ్చు కదా. ఇప్పుడు ట్రోల్ చేస్తున్నారేమో అని మీకు డౌట్ వచ్చే విధంగా ఎందుకు అది పబ్లిసైజ్ చేసుకోవాలి?
పబ్లిసిటీ చేద్దామని అంతే. ప్రజల్ని పబ్లిసిటీ చేద్దామని.
ఏం ట్రోల్ చేస్తుంటారో మీరు అనుకుంటున్నారు?
అంటే ఛానల్ డామినేట్ చేద్దామని. నార్మల్
ఏం డామినేట్, ఏ తరహాలో ఒక ఉదాహరణ చెప్పండి.
ఉదాహరణగా వచ్చేసి ఇది నంబర్ 1 కాకూడకుండా నార్మల్గా నంబర్ 1 కాకూడదు.
మరి ఎవరి చేతుల్లో ఉంటుంది నెంబర్ 1 కాకుండా?
ప్రజల చేతిలో ఉంటుంది.
ప్రజల చేతుల్లో ఉన్నదాన్ని వేరే వాళ్ళు ఎలా ట్యాంపర్ చేస్తారు, ఎలా డామినేట్ చేస్తారు?
నార్మల్‌గా రెచ్చగొట్టి ఇలా ప్రజల్ని ఏదేదో మోసం కుట్ర చేస్తారు కదండీ! రెచ్చగొట్టి చేయడం అలాంటి ఉద్దేశంతో చేస్తారు.
మీ అనుమానం ఎవరి మీద ఉంటుంది?
నార్మల్ వేరే వేరే ఛానెల్లే ఉంటుంది కదండీ!
ఏ ఛానల్ అని మీరు అనుకుంటున్నారు?
అంత ఐడియా లేదండి నాకు.
ఓకే, ఎన్ని ఛానళ్ళు ఉన్నాయి తెలుగులో?
తెలుగులో అండి. లెక్కలు అంటే కొద్దిగానే ఉన్నాయి కానీ లెక్క పెట్టొచ్చు. మన నార్మల్ ntv అనేది.
ఏమేమి ఉన్నాయి చెప్పండి.
TV5 గానీ, ntv గానీ అని V6 అలాంటివి ఉన్నాయి కదండీ ఆ ఛానెల్స్.
వీటిలో ఏ ఛానల్ అయితే TV9ని డామినేట్ చేస్తుంది, మోసం చేస్తుందని మీరు అనుకుంటున్నారు?
అదేం నేను చెప్పలేదండి.
ఇంతకు ముందు వరకు TV9కి ముందు ఏ ఛానల్ నెంబర్ 1 ఉందో మీకు తెలుసా?
అంత ఐడియా లేదండి. నార్మల్ ఎందుకంటే మనం ఇవి పట్టించుకోము. ఇప్పుడిప్పుడు కొద్దిగా ట్రెండ్ అవుతుంది. ఇప్పుడిప్పుడు చూస్తున్నాం ఇవన్నీ. దీని మీద అవగాహన వచ్చేసేసి ఇప్పుడిప్పుడు పెరుగుతుంది. నేను
ఈ పబ్లిసిటీ చూసి మీరు TV9కే ఇది అయ్యో పాపం TV9 అనుకుంటున్నారా, లేకపోతే వేరే ఛానల్ అనుకుంటున్నారా?
వేరే ఛానల్ అనుకుంటున్నాను.
వేరే ఛానల్ అయ్యో పాపమా, TV9 అయ్యో పాపమా?
TV9.
TV9 పాపం ఎవరో ఏదో చేస్తున్నారు కాబట్టి అది ఇట్లా చేసుకుంటుంది అనుకుంటున్నాను.
అయ్యో పాప! అదే. అంతే.
మామూలుగా బయట జనాలు ఏం మాట్లాడుకుంటున్నారంటే మోసం చేసి నెంబర్ 1 పొజిషన్కి రాలేరు అని TV9 చెప్తోంది తన సాటి ఛానల్ కన్నా అర్థమని బయట మాట్లాడుకున్నారు. అలాంటి క్యాంపెయిన్ ఎంతవరకు కరెక్ట్ మీరేమనుకుంటున్నారు?
అట్లయితే కరెక్టే సార్. మోసం చేయకుండా నెంబర్ 1 ఎవరు అవ్వద్దు.
మరి ఇప్పుడు TV9 number 1లో ఉంది 2 వారాలుగా, మరి ఏమనుకోవాలి దాన్ని?
అది TV9 అంటే మరీ అంత మోసం కాదు కదా సార్. TV9 మోసం అయితే అట్లా మోసం అని పెట్టరు కదా నెంబర్ 1.
ఓకే, ఇప్పుడు తానే నెంబర్ 1గా ఉన్నప్పుడు ఇలాంటి క్యాంపెయిన్ ఎందుకు చేసుకోవాలి?
అట్లా అది నెంబర్ 1 కాదు కాబట్టే పెట్టారు సార్. ఎవరికి ఎవరు అవ్వద్దని పెట్టారు.
ఎవరు అవ్వద్దా అయితే?
హ్మ్. అంటే మిగతా ఛానెల్స్ అనేటివి ఎవరు కాకుండా.
అంటే ఇంకా అదే అవద్దా అయితే? ఇప్పుడు మీరున్నారు, మీ మెడికల్ రంగంలో మీరే టాప్గా మీరే ఉండాలా, ఇంకోళ్ళు అవ్వద్దా?
అంటే మోసం అట్లా అని మేము అనుకోం కదా సార్. ఎవరి బిజినెస్ అనుకోవద్దు కాబట్టే పెట్టారు అది.
మరి TV9 అట్టు అనుకోవచ్చా? అనుకోకూడదు కాబట్టి ఎట్ట పెడతారు?
మనకి
మీరు ఒక పబ్లిక్గా TV9ని మీరు చూస్తారు కదా,
మనం అంత చూడం సార్.
TV9ఏ చూడరు అసలు? 20 ఏళ్ళుగా ఓ ఛానల్ ఉంటే దాన్ని ఇంతవరకు చూడలేదా?
కరెక్టే కానీ పట్టించుకోము పెద్ద, మన పని మనదే.
మరి ఇలాంటి క్యాంపెయిన్ చేయడం కరెక్టేనా?
కరెక్టే.
కరెక్టే. ఓకే, అది అక్కడ బోటింగ్ పెట్టిందే మీరు చూడలేదా?
నేను చూడలే అండి.
అసలు దాని మీద డౌటే రాలా, వస్తున్నారు పోతున్నారు.
డౌటే రాలేదండి. చూడలే అది.
ఓకే
మనకు చదువు వస్తే చూసి చెప్తాం, చదువు రాదు కదా, అందుకే చూడలే.
ఓకే. ఇప్పుడు మోసంతో నెంబర్ 1 ఎప్పటికీ కాలేరని TV9 అలా బోర్డులు పెట్టింది, మీరేమంటారు దాని మీద?
అది అట్లా పెట్టకూడదండి, తప్పే కదా, తప్పే.
తప్పేనా? ఏమనుకుంటున్నారు మీరు? అదేంది దాని అలా మీకేమర్థమైంది?
ఏదో మోసం అని ఉంది కదా.
అదే ఏమర్థమైంది మీకు?
ఏం అర్థం?
మోసం is not equal to number 1. మోసంతో number 1 ఎప్పటికీ కాలేరు. ప్రజా ప్రయోజనార్థం TV9 సత్యమేవ జయతే. మీరు TV9 చూస్తారా? చూడరా?
సోషల్ మీడియా యూట్యూబ్లో చూస్తాము.
చూస్తారు. చూస్తే ఇప్పుడు దాన్ని గుర్తుపట్టారా అది TV9 అని?
గుర్తు. అంటే నేను TV9 ఎక్కువ చూడను కాబట్టి ఏమో.
మరి ఏ ఛానల్ చూస్తారు?
ఏది అంటే న్యూస్ ఛానల్ ఏం చూడను నేను.
యూట్యూబ్లో చూస్తా అన్నారు కదా.
యూట్యూబ్లో నార్మల్గా వచ్చేటివి అవి చూస్తాను.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.